నీ యొక్క బీదరిక జీవితానికి నువ్వు అలవాటు పడి ఉన్నావు, సర్దుకునే ప్రయత్నం చేస్తున్నావు. కానీ దేవుని విషయంలో అనేకమైన మేళ్లను, ఆశీర్వాదాలు దాచి ఉంచాడు. అందులో ఉన్న ట్విస్ట్ ఏంటంటే, దేవుడు నీ విషయంలో ఏమైతే రాసి ఉంచాడో అవి నీకు తెలియవు. నీకు ఏవైతే నీకు తెలియవో అవి నువ్వు దక్కించుకునే ప్రయత్నం చేయలేవు. యేసయ్యకు తెలిసింది కాబట్టి ఆయన దక్కించుకున్నాడు. అయితే నువ్వు తెలుసుకోవాలి, కనుక్కోవాలి. ఎస్, అందుకే ప్రవచనాత్మక సంఘానికి ఎందుకు రావాలంటే, మీరు క్రమంగా వస్తున్నప్పుడు ఎస్ దేవుడు నీ జీవితంలో ఆయన ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో ప్రవక్తల ద్వారా క్రమేపీ ఆయన దశల వారీగా నీకు తెలియచేస్తాడు. నీ మ్యారేజ్ గురించి, నీ ఉద్యోగం గురించి, నీ వ్యాపారం గురించి, నీ భవిష్యత్తు గురించి ఏ విషయాలైతే దేవుడు రాసి ఉంచాడో ఆ విషయాలన్నీ కూడా ప్రవక్తల ద్వారా దేవుడు బయలుపరుస్తాడు. కానీ నువ్వు తెలుసుకోవాలి. నువ్వు తెలుసుకున్న తర్వాత నీది ఎక్కడ ఉన్నా కానీ నీకు దక్కాల్సింది అమెరికాలో ఉన్నా, అండమాన్లో ఉన్నా, ఆఫ్రికాలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ దేవుడు దానికి గాలం వేసి అది నీ వద్దకు వచ్చే విధంగా దేవుడు దక్కిస్తాడు.
I receive.
ఎంత దూరం ఉన్నా కానీ దేవుడు దాన్ని నీ వద్దకు తెప్పిస్తాడు. ఐదో ప్రవచన వాక్యం రాసి పెట్టుకోండి. నీకు దేవుడు రాసి పెట్టింది నీకు దక్కేలా, నీ వద్దకు వచ్చేలా దేవుడు చేస్తారని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు.
I receive. I receive.
నమ్ముచున్న వాళ్ళు గట్టిగా రిసీవ్ అని చెప్పండి.
I receive.
ఏ ఆశ ఏదైతే దేవుడు నీ కోసం రాసి పెట్టి ఉన్నాడో అది నీకు దక్కే విధంగాను, నీ వద్దకు చేరే విధంగాను దేవుడు చక్రం తిప్పబోచున్నారని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. నమ్ముచున్న వాళ్ళు గట్టిగా చెప్పండి, I receive అని.
I receive.
Yes, నీ కోసం దేవుడు కొన్ని విషయాలు రాసి ఉంచాడు.
Amen.
నీ పేరులో ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో నువ్వు ఏ ఆశీర్వాదాలు ఈ లోకంలో అనుభవించాలో ఈ ఆశీర్వాదాలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు రాసేసి ఉంచున్నాడు. అయితే ఈ ఆశీర్వాదాలు నీకు దక్కాలని, నీ వద్దకు వచ్చే విధంగా దేవుడు ఏం చేస్తారంటే ఆయన చక్రం తిప్పబోతున్నాడు. ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ దేవుడు చక్రం తిప్పినప్పుడు నీకు ఏదైతే దక్కాలో, నీ వద్దకు ఏదైతే చేరాలో, ఏ ఆశీర్వాదం, ఏ అభిషేకం, ఏ ఇల్లు, ఏ ఆస్తి, ఏ ఎస్ మనీ, ఏ బ్లెస్సింగ్, ఏ అభిషేకం, ఏ ధన్యత, ఏ ప్రత్యక్షత, ఏ కార్యం నీ వద్దకు చేరాల్సి ఉందో, నీకు దక్కాలో, నువ్వు అనుభవించాలో అవి నీ వద్దకు వచ్చే విధంగా దేవుడు చక్రం తిప్పుతుండగా ఇక నీకు దక్కాల్సింది నీకు దక్కబోతుంది. నీ వద్దకు చేరాల్సింది నీకు చేరబోతుంది. నీకు రాసి పెట్టింది దేవుడు నీ వద్దకు వచ్చే విధంగా మార్గం సరళం చేశాడు. ఇక అది త్వరలోనే నీ వద్దకు వస్తుందని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. నమ్ముచున్న వాళ్ళు చెప్పండి గట్టిగా, I receive అని.
I
చెప్పండి గట్టిగా, I receive.
I receive.
లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చూడండి. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం ఇలా సెలవిస్తుంది.
తర్వాత వారు యేసునొద్దకు
తరువాత తరువాత వారు యేసు నొద్దకి దానిని తీసుకొని వచ్చి గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించి.
దానిని తీసుకుని వచ్చి ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించి.
చాలండి. వారు యేసు వద్దకు దేని తోలుకొని వచ్చారు? గాడిద పిల్లను తోలుకొని వచ్చేసి ఆ తీసుకొచ్చారు. ఎందుకంటే ఈ గాడిద పిల్ల ఎవరికి దక్కాలి? యేసయ్యకు దక్కాలి. ఎవరికి రాసిపెట్టి ఉన్నాడు దేవుడు? యేసయ్యకు రాసిపెట్టి ఉన్నాడు. ఈ గాడిద పిల్ల మీద ఫస్ట్ ఎవరు ప్రయాణం చేయాలి? యేసయ్య ప్రయాణం చేయాలి. ఈ గాడిద పిల్లను దేవుడు ఎవరి కోసం పుట్టించి ఉన్నాడు? యేసయ్య కోసం పుట్టించి ఉన్నాడు. ఈ గాడిద పిల్ల జీవితం యేసయ్య కోసమే, అది ఆయనకు దక్కాలి. అయితే ఏ గాడిద పిల్లనైతే దేవుడు యేసయ్య కోసం రాసి ఉంచాడో ఆ గాడిద పిల్ల యేసయ్యకు దక్కే విధంగా, ఆయన వద్దకు వచ్చే విధంగా దేవుడు చక్రం తిప్పాడు, ఆటంకాలు తొలగించాడు. ఇప్పుడు ఆ గాడిద పిల్లను యేసు వద్దకు తెచ్చారు. ఇప్పుడు యేసయ్యకు ఆ గాడిద పిల్ల దక్కింది. దాని మీద వాళ్ళు బట్టలు వేసి యేసును ఏం చేశారంటే ఆ దాని మీద ఎక్కించారు. వినండి, ఏదైతే దేవుడు నీ కోసం రాసిపెట్టి ఉంచాడో అది నీకు దక్కుతుంది. దాన్ని ఎందరో దొంగిలించాలని ప్రయత్నం చేసి ఉన్నా కానీ నీకే దక్కుతుంది. ఈ గాడిద పిల్ల మీద స్వయంగా యజమాని కూడా ఎస్ ప్రయాణం చేయాలని బహుశా గతంలో ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. కానీ యజమాని కూడా దాని మీద ఎక్కకుండా దేవుడు ఆపేసి ఉన్నాడు. బహుశా యజమానికి ఈ యొక్క ఆర్థిక కష్టాలు వచ్చి ఇక అప్పులు తీర్చడం కోసం ఈ గాడిదను ఎస్ అమ్మేసేయాలని కొన్నిసార్లు ప్రయత్నాలు చేసి ఉండవచ్చు. కానీ ఈ గాడిదను ఎస్ అమ్మబడకుండా, ఎవరు కొనకుండా దేవుడు ఆపేసి ఉంచాడు. ఎందుకంటే ఈ గాడిద పిల్ల యేసయ్య సొంతం, యేసయ్యకి దక్కాలి, యేసయ్యనే ఫస్ట్ కూర్చోవాలి, యేసయ్య దాని మీద కూర్చొని అది ఆయనను యెరూషలేము పట్టణంలోకి తీసుకువెళ్ళాలి. ఆయనకు దక్కాల్సింది ఆయనకు దక్కే విధంగా దేవుడు కార్యం చేశాడు. వినండి, దేవుడు నీ విషయంలో కూడా అనేక మేళ్లను దేవుడు రాసి ఉంచాడు. నువ్వు అంటున్నావు, నాది చిన్న కుటుంబం, చింతలు లేని కుటుంబం, ఎస్ రెండు రూములు ఉన్నాయి, ఎస్ కిరాయి తక్కువ ఉంది, ఎస్ ఇలాగే మేము జీవిస్తామని నీ యొక్క బీదరిక జీవితానికి నువ్వు అలవాటు పడి ఉన్నావు, ఎస్ సర్దుకునే ప్రయత్నం చేస్తున్నావు. కానీ దేవుడు నీ విషయంలో అనేకమైన మేళ్లను, ఆశీర్వాదాలు దాచి ఉంచాడు. అందులో ఉన్న ట్విస్ట్ ఏంటంటే, దేవుడు నీ విషయంలో ఏమైతే రాసి ఉంచాడో అవి నీకు తెలియవు.
నీకు ఏవైతే నీకు తెలియవో అవి నువ్వు దక్కించుకునే ప్రయత్నం చేయలేవు. యేసయ్యకు తెలిసింది కాబట్టి ఆయన దక్కించుకున్నాడు. అయితే నువ్వు తెలుసుకోవాలి, కనుక్కోవాలి. ఎస్, అందుకే ప్రవచనాత్మక సంఘానికి ఎందుకు రావాలంటే మీరు క్రమంగా వస్తున్నప్పుడు ఎస్ దేవుడు నీ జీవితంలో ఆయన ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో ప్రవక్తల ద్వారా క్రమేపీ ఆయన దశల వారీగా నీకు తెలియచేస్తాడు. నీ మ్యారేజ్ గురించి, నీ ఉద్యోగం గురించి, నీ వ్యాపారం గురించి, నీ భవిష్యత్తు గురించి ఏ విషయాలైతే దేవుడు రాసి ఉంచాడో ఆ విషయాలన్నీ కూడా ప్రవక్తల ద్వారా దేవుడు బయలుపరుస్తాడు. కానీ నువ్వు తెలుసుకోవాలి. నువ్వు తెలుసుకున్న తర్వాత నీది ఎక్కడ ఉన్నా కానీ నీకు దక్కాల్సింది అమెరికాలో ఉన్నా, అండమాన్లో ఉన్నా, ఆఫ్రికాలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ దేవుడు దానికి గాలం వేసి అది నీ వద్దకు వచ్చే విధంగా దేవుడు దక్కిస్తాడు.
I receive.
ఎంత దూరం ఉన్నా కానీ దేవుడు దాన్ని నీ వద్దకు తెప్పిస్తాడు. ఎస్ పేతురు రాత్రంతా ప్రయాసపడ్డాడు. ఎస్ సెలవిస్తున్నాడు, అయ్యా రాత్రంతా ప్రయాసపడ్డాము, మాకేం కాలేదు, ఏం దొరకలేదు అన్నాడు. అయినా కానీ నీ మాట చొప్పున వలేస్తాని చెప్పాడు. అయితే వల వెయ్యంగానే ఇక ఏ చేపలైతే పేతురు యోహాన్లకు దక్కాల్సి ఉంటుందో ఇక ఆ చేపలు గలిలయ సముద్రంలో ఈ తీరాన వాళ్ళు వల వేస్తే ఆ చేపలు ఆ కొన ఆ తీరంలో ఉన్నా కానీ ఆ చేపలు ఒడి ఒడిగా పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వచ్చేసి ఒకదాని వెంట చేపలు పోటీ పడుతూ నేనే ముందెళ్ళాలి, నేనే ముందెళ్ళాలని ఎస్ పోటీ పడుతూ పరిగెత్తుకుంటా వచ్చి పేతురు వల వేసిన తర్వాత ఆ వలలోనికి చేపలు వచ్చాయి. ఏ చేపలైతే దక్కాల్సి ఉందో ఈ పేతురు దక్కించుకున్నాడు. వినండి, నీకు దక్కాల్సింది చాలా దూరంలో ఉండొచ్చు. నీ పిల్లలకి, నీ మనవళ్ళకి, మనవరాళ్ళకి, నీ ఉద్యోగంలో, వ్యాపారంలో, నీ ఉద్యోగంలో నీకు ప్రమోషన్ దక్కాలి, నీకు బోనస్ దక్కాలి, నీకు సొంత ఇల్లు దక్కాలి, నీకు సొంత వ్యాపారం దక్కాలి. నువ్వు ప్రతి ఆదివారం కూడా చర్చికి చాలా కష్టంగా వస్తున్నావు. ఎస్ అయితే నీకు కారు దక్కాలి, ఎస్ నీకు మనీ దక్కాలి, నీ బంధువుల మధ్యలో మంచి పేరు ప్రఖ్యాతలు దక్కాలి. ఏమైతే నీకు దక్కాల్సి ఉందో వినండి, అవి ఎంతో దూరాన ఉన్నా కానీ దేవుడు ఎస్ కార్యం చేస్తాడు. నీకు దక్కాల్సింది నీకు దక్కే విధంగా దేవుడు చేస్తాడు. దేవుడు ఏ విధంగా చేస్తాడంటే నువ్వు చనిపోతావు. ఏదో సమయం వచ్చినప్పుడు నువ్వు చనిపోతావు. నీ శవాన్ని తీసుకెళ్ళి నీ బంధువులు సమాధిలో వేసేసి పూలదండ వేసి గోడకు ఫోటో కొడతారు. కానీ యేసయ్య సిలువలో మరణించినప్పుడు నీకు మహిమ శరీరం దక్కాలని ఆ మహిమ శరీరం కోసం ఆయన ప్రాణం పెట్టాడు. అయితే నీ శరీరము భూమిలో సమాధిలో కుళ్ళి కృషించిపోయినా కానీ నీకు ఏదైతే ఏ మహిమ శరీరం దక్కాలని ఆయన రాసి ఉంచాడో అది నీకు దక్కే విధంగా దేవుడు మళ్ళీ యేసయ్య తిరిగి వచ్చినప్పుడు రెండో రాకడలో సమాధిని చీల్చుకొని నీ దేహం బయటికి వచ్చి మహిమ శరీరంగా మారే విధంగా దేవుడు కార్యం చేస్తాడు. చెప్పండి గట్టిగా హల్లెలూయానే, హల్లెలూయానే. సాతానుడు దొంగవలే వచ్చి నీకు దక్కేది, నువ్వు అనుభవించేది నీకు దొరకద్దు, నీ సొంతం కావద్దు, నీ ఆరోగ్యం నీ సొంతం కావద్దు, నీకు షుగర్లు బీపీలు ఉండాలి, అప్పులు ఉండాలి, గొడవలు అవన్నీ ఉండాలని నీకు దక్కాల్సిన వాటిని సాతాను దక్కించుకొని దొంగిలించే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ వినండి, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సెలవిచ్చే మాట ఏంటంటే, ఎవరైతే ప్రభునందు విశ్వాసం ఉంచి ఎస్ ఎవరైతే ఈ వాక్కును నమ్ముచున్నారో ఇక నీకు దక్కేది నీకు దక్కే విధంగా నేను చేస్తానని సెలవిస్తున్నాడు. చెప్పండి గట్టిగా హల్లెలూయాని. ఈ పారసీక సామ్రాజ్యానికి మహారాణి అనే పదవి కోసం, రాణి కోసం చూస్తున్నారు. అయితే ఈ మహారాణి పదవి ఎస్తేరు అనేటువంటి అనాథ పిల్లకు దక్కాలని దేవుడు రాసి ఉంచాడు. ఎంతో మంది ఎస్ అందగత్తెలు, ఎస్ మీ శ్రీనివాసులు, ఎస్ ఎంతో మంది పోటీ పడుతూ ఉన్నా కానీ ఎస్ ఏ మహారాణి పదవి అయితే ఎస్తేరుకు దక్కాలని దేవుడు రాసి ఉంచాడో ఆ మహారాణి పదవి దక్కే విధంగా దేవుడు చేశాడు. గట్టిగా హల్లెలూయా చెప్పండి. దేవుడు యోసేపుకు ప్రధానమంత్రి యొక్క పదవి దక్కాలని రాసిపెట్టి ఉన్నాడు. ఈ ప్రధానమంత్రి పదవి కోసం ఎంతోమంది జ్ఞానులు, మహాజ్ఞానులు ఎంతోమంది పోటీ పడ్డారు. కానీ వారందరి యొక్క పోటీ నిలబెట్టుకొని ఈ యోసేపు ఒక్క రాత్రిలోనే, తెల్లవారు చుండగానే ఒక్క రోజులోనే ఇక దేశానికి, ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా మారిపోయాడు. ఇక వినండి, పరిశుద్ధాత్మ దేవుడు మీతో సెలవిచ్చే మాట ఏంటంటే, ఏదైతే నీకు దక్కాలో, ఏ విషయాలైతే పరిశుద్ధాత్మ దేవుడు నీ బ్యాంకు ఖాతాలో రాసి ఉంచాడో, పరలోకంలో ఒక బ్యాంక్ అకౌంట్ ఉంది, ఈ ఖాతాలో నీకు ఏ ఆశీర్వాదం, ఏ మేలు, ఏ సంతోషం, ఏ జీవిత భాగస్వామి, ఏ ఇల్లు, ఏ ఆస్తి, ఏ సేవ, ఏ వరాలు, ఏ అభిషేకాలు నీకు దక్కాలని పరిశుద్ధాత్మ దేవుడు రాసి ఉంచాడో ఇవన్నీ కూడా నీకు దక్కే విధంగా చేయబోచున్నాడు. చెప్పండి ఆ రిసీవ్ అని. ఇక ఎందరు వచ్చి ఆపే ప్రయత్నం చేసినా కానీ వారు ఆపలేరు. ఇక యేసు క్రీస్తు నామములో ఇక పరిశుద్ధాత్మ దేవుడు ఇక నీ విషయంలో చక్రం తిప్పబోతున్నాడు. ఆయన దూతల్ని రిలీజ్ చేస్తున్నాడు. ఈ దూతలు వెళ్ళి ఎక్కడ దేవుడు ఉంచాడో, ఎక్కడ దాగి ఉందో, ఎక్కడ రాసిపెట్టి ఉన్నాడో ఇక అవన్నీ కూడా ఒడివడిగా వేగంగా నీ వద్దకు వచ్చే విధంగా దేవుడు చేయబోచున్నాడు. జనుల ఐశ్వర్యం నీకు ఇస్తాను సెలవిచ్చి ఉన్నాడు. నీకు రావాల్సిన ఐశ్వర్యము అమెరికాలో ఉన్న, అండమాన్లో ఉన్న, ఆఫ్రికాలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్నా కానీ దేవుడు చక్రం తిప్పి అక్కడి నుంచి ఆ ఐశ్వర్యం నీ వద్దకు, నీ బ్యాంక్ అకౌంట్లోకి వచ్చే విధంగా దేవుడు చక్రం తిప్పబోతున్నాడు.
I Receive.
నీకు దక్కాల్సింది దేవుడు దక్కే విధంగా చేస్తాడు. దక్కకుండా ఎంతమంది అడ్డంకులు కలిగించే ప్రయత్నం చేసినా కానీ అడ్డు కలిగించే వారికి ఇక అడ్రస్ లేకుండా చేస్తాడు. ఇక అడ్డు కలిగించే వాళ్ళ అడ్డంకులన్నీ తొలగించేసి నీ పేరు మీద ఏమైతే రాసి ఉంచాడో ఇక నీకు దక్కుతుంది. ఒక ఇల్లు నీకు దక్కుతుందని ప్రవచిస్తున్నాను. చెప్పండి హరి సేవని. ఒక car దక్కుతుందని ప్రవచిస్తున్నాను.
I receive. I receive.
చెప్పండి హరి సేవని. ఒక ఎస్ దూతల అభిషేకం దక్కుతుందని ప్రవచిస్తున్నాను.
I receive.
ఇక నమ్ముచున్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టి హుషారుగా జోరుగా ఎస్ చప్పట్లు కొట్టి, మీరు చప్పట్లు కొడుచుండగా ఏదైతే మీకు దక్కాల్సి ఉందో నీ వద్దకు వస్తుంది. నీ భార్యను వేరే వాళ్ళు, నీ భర్తను వేరే వాళ్ళు ఎస్ వశీకరణ చేసి దక్కించుకోవాలని ప్రయత్నం చేసినా కానీ నీకు సంబంధించిన నీ భార్య నీ భర్త నీకే దక్కుతుంది. నీ ఇల్లు నీకే దక్కుతుంది. నీ సేవ నీకే దక్కుతుంది.
I receive.
నీ ఆశీర్వాదం నీకే దక్కుతుందని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు.
I receive.
నమ్ముచున్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టి ఉత్సహించి ఉల్లాసంగా హుషారుగా చెప్పండి. హా లే లు సే హా లే సే హల్లెలూయా, సే హల్లెలూయా.
Hallelujah. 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 Hallelujah.